अमर रहे, अमर रहे। AP Police long live! Long live, long live! AP Police long live! Amar रहे, अमर रहे! साई पुलिस अमर रहे! अमर रहे, अमर रहे! साई पुलिस अमर रहे! Long live, long live! AP Police long live! Long live, long live! Long live!
Amar रहे, अमर रहे।
పేరు, అడ్రస్ తోటి అందులో నమోదు అవుతుంటాయి. కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళవి, రెగ్యులర్గా చేసే నేరస్తులవి, ప్రీవియస్గా అరెస్ట్ అయిన వాళ్ళవి, రౌడీ షీటర్లవి, ఇన్ఫర్మేషన్ అంతా కంప్యూటరైజ్డ్ అనమాట. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రతి విషయం కూడా కంప్యూటర్లోనే.
దాంట్లో భాగంగా ఇప్పుడు జనరేషన్, నాకు తెలిసి మీకు చదువు చెప్పే టీచర్ల కాలంలో ఎవరు పోలీస్ స్టేషన్లో పోయినారు. పోలీసు వాళ్ళు అంటే ఇంకా మా చిన్నప్పుడు అయితే నిక్కర్లు ఉండేటివి. ఆ నిక్కర్లు ఉన్న పోలీసు వాళ్ళని చూపెట్టి తల్లి కాదు తండ్రిలో అన్నం తినకపోతే అంత పోలీసులను పట్టిస్తామని చెప్పి మమ్మల్ని చూపెట్టి ఒక విధమైన నెగిటివ్ భావన కలిగించడం వల్ల కొంత పోలీస్ అంటే బ్యాడ్ గా తీసుకోవడం జరిగింది. కానీ మారుతున్న కాలానికి అనుకూలంగా ఇప్పుడు ప్రతి అవగాహన కల్పించే దాంట్లో భాగంగా మిమ్మల్ని అందరినీ పోలీస్ స్టేషన్ పిలిపించి ఇక్కడ పోలీస్ ఫంక్షనింగ్ ఎట్లుంటది, ఏ విధంగా ఈ సేవలు అందించడం జరుగుతుంది, కేసులు ఏ విధంగా నమోదు చేస్తారు, తర్వాత కమ్యూనికేషన్ సిస్టమ్ ఎలా ఉంటది, వెపన్ సిస్టమ్ ఇక్కడ ఏముంటది, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీలో ఆ నెగిటివ్ భావన అనేది తక్కువగా ఉంటుంది అని చెప్పే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మీరు పోలీసుకు మద్దతుగా ర్యాలీ తీసి ఇక్కడ ఓపెన్ హౌస్ లో పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
1959 అక్టోబర్ 21వ తేదీన ఇండియా చైనా బార్డర్లో మన సిఆర్పిఎఫ్ దళాలు పహారా కాస్తుండగా చైనా ఫోర్సెస్ సడన్గా వాళ్ళపై దాడి చేయడం వలన ఒక 10 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోవడం జరిగింది. దేశం కోసం మంచు కొండల్లో దేశ భద్రత కోసం ఆ రోజు చనిపోవడం, ఆ రోజు నుంచి కూడా దేశ ప్రజలంతా పోలీసులు అలాగే పారామిలిటరీ దళాలు వీళ్ళందరి యొక్క సేవలను గుర్తుంచుకోవాలనే ఒక ఉద్దేశంతో ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తేదీన పోలీసు అమరవీరుల దినోత్సవం, అలాగే ఒక వారం రోజుల పాటు పోలీసు అమరవీరుల వారోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ వారోత్సవాల్లో భాగంగా పిల్లలందరికీ అలాగే ప్రజలకి పోలీసుల యొక్క విధులు, పోలీసులు కష్టాలు, అలాగే పోలీసులు ఎలా సర్వీస్ చేస్తారు, పోలీస్కి పబ్లిక్కి మధ్య ఉన్న రిలేషను, అలాగే ఫ్రెండ్లీ పోలీస్ గురించి, అలాగే పోలీస్ ఎలా నడుస్తుంది, ఎలా ఏం చేస్తుంటాం, ఏ డ్యూటీలు ఏం చేస్తుంటాం అనేది ప్రతి విషయం కూడా అందరికీ తెలియపరచడం. ముఖ్యంగా ఏంటంటే